అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. మురళీధర్ క్లాస్ రూమ్ నుంచి మరొక పుస్తకం రిలీజ్ అయింది, అదే ప్రపంచ చరిత్ర. డిఎస్సికి సంబంధించి ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్ర విద్యార్థులు కూడా, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఉపయోగపడే విధంగా ఈ పుస్తకాన్ని తీర్చిదిద్దడం జరిగింది. పూర్తిగా అకాడమీ పుస్తకాలు బేస్ చేసుకునే ఈ పుస్తకాన్ని రూపొందించాం. కారణం ఏంటంటే డిఎస్సి అనేటువంటిది కంప్లీట్గా అకాడమీ పుస్తకాలు బేస్డ్. మనం సొంత పెత్తనాలు చేయడానికి, సొంత కవిత్వాలు రాయడానికి కుదరదు. కేవలం అకాడమీ పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలను బేరీజ్ చేసుకుంటూ డిఎస్సి సిలబస్ని తూచా తప్పకుండా ఫాలో అవుతూ పూర్తి చేసినటువంటి పుస్తకమే ఈ యొక్క ప్రపంచ చరిత్ర అన్నమాట. అసలు ఇది ఎందుకని మనం తీసుకోవాల్సి వచ్చింది, ఇది రూపొందించవలసి వచ్చింది, తయారు చేయవలసి వచ్చింది, ఎందుకు రాయవలసి వచ్చింది? దానికి కారణం ఏంటంటే, మొదటి కారణం, ఇప్పుడు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్, అలాగే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ప్రపంచ చరిత్ర, ప్రజెంట్ ఇంటర్మీడియట్లో చదువుతున్నప్పుడు మనకి ఏదో మిస్ అయినట్టు కనపడుతుంది, ఎక్కడో లింక్ మిస్ అయినట్టు అనిపిస్తుంది, అసలు అర్థం కానిటువంటి బుర్ర హీట్ ఎక్కిపోయేలాగా మన మైండ్ అంతా మారిపోతుంటుంది. దాన్ని నివారించాలంటే ఖచ్చితంగా మనకి దాని మీద, అంటే ఆ కాన్సెప్ట్ మీద, ప్రపంచ చరిత్రలో ఉన్నటువంటి ప్రతి కాన్సెప్ట్ మీద మనకి అవగాహన ఉండాలి. ఒక సాంస్కృతిక పునరుజ్జీవనం కానీ, అలాగే భౌగోళిక పరిశోధనలు కానీ, మహోన్నత విప్లవం కానీ, సామ్రాజ్యవాద దృక్పథం కానీ, అలాగే ఫ్రెంచ్ విప్లవం కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దాని ఫలితాలు ఏమున్నాయి, దాని కారణాలు ఏంటి, ఇదంతా కూడా మనకు తెలిసి ఉండాలి. అలా తెలుసున్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి నైన్త్ క్లాసులో ఉన్నటువంటి పాఠ్యాంశాలు కానీ, టెన్త్ క్లాసులో ఉన్నటువంటి అంశాలు కానీ, ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలు కానీ మనం ఈజీగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. మన మైండ్ అట్లా తయారవుతుంది. నువ్వు కాన్సెప్ట్ తెలుసుకోకుండా, లేకపోతే అదేంటో తెలియకుండా ఆ పుస్తకాలు పదే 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 ఎన్నిసార్లు నువ్వు రివిజన్ చేసినా కూడా ఏదో అంటాం కదా, బూడిదలో పోసిన పన్నీర్ లెక్క అయిపోతుంది. సో దాన్ని నివారించడం కోసం ఈ పుస్తకాన్ని చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. ఇక రెండోది ఏంటంటే, డిఎస్సి సిలబస్ని కనుక మనం గమనించుకున్నట్లయితే ఆ సిలబస్లో ఉన్నటువంటి చాలా టాపిక్స్ ప్రజెంట్ పుస్తకాల్లో లేవు. సో దాన్ని నివారించాలంటే ఖచ్చితంగా మనం పాత పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలు మనం చదవాలి. దాన్ని మనం నివారించుకోవాలంటే ఖచ్చితంగా పాత పుస్తకాల్లో ఉన్నటువంటి అకాడమీ పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలు మనం చదవాలి. మరి పాత అకాడమీ పుస్తకాలు ఎంతమంది దగ్గర ఉంటే, ఒకవేళ పీడిఎఫ్లు ఉన్నా దాన్ని మళ్ళీ మనం జిరాక్స్ తీయించుకోవడానికి చాలా ఖర్చు అవుతుంది, పైగా అందులో ఉన్నటువంటి జిరాక్స్ కాపీలు సరిగ్గా రావట్లేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులకి సౌలభ్యంగా ఉండటం కోసం, చదవడానికి ఈజీగా ఉండటం కోసం ఈ పుస్తకాన్ని రూపొందించడం జరిగింది విద్యార్థులారా. ఇప్పుడు ఈ పుస్తకంలో ఏ అంశాలు ఉన్నాయి అనేది ఒకసారి డిస్కస్ చేసుకోండి. ఇది మొత్తం రెండు వందల పదహారు పేజీలు ఉన్నటువంటి పుస్తకం. ఇది సింపుల్గా ఉంటుంది అనమాట, రెండు వందల పదహారు పేజీలు.
ఈ రెండు వందల పదహారు పేజీల పుస్తకం చాలా హై క్వాలిటీ తోటి, పేపర్ చాలా మంచి క్వాలిటీ తోటి, అంటే మీరు ఎన్నిసార్లు రివిజన్ చేసినా ఇలా ఇలా గట్టిగా లాగినా కూడా విడిపోకుండా చక్కగా దాన్ని మీ చేతిలో పట్టే విధంగా ఏ ఫోర్ సైజ్ షీట్లో, అంటే మామూలుగా జనరల్గా ఏ పుస్తకాలు అయితే సైజులు ఉంటే ఆ పుస్తకాల సైజులోనే దీన్ని తీర్చిదిద్దడం జరిగింది విద్యార్థులు. సో ఇందులో ఉన్నటువంటి విషయం విషయ సూచిక అనేటువంటిది ఒకసారి మనం చూద్దాం. ఈ పుస్తకం మొదటి పేజీ కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే ఇలా ఆధునిక ప్రపంచ చరిత్ర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ముందు మాట ఇదన్నీ మామూలే. ఇక తర్వాత మా గురువులు ఇచ్చినటువంటి పలుకులతోటి మీకు రెండో పేజీ ఉంటుంది. ఇక తర్వాత నా శిష్యుల యొక్క అభిప్రాయం పుస్తకం మీద కనపడుతూ ఉంటుంది. ఇది ఎందుకంటే వాళ్ళని చూసినప్పుడు మీకు ఒక స్ఫూర్తి కలుగుతుంది. నేను కూడా రేపు ఇలా డిఎస్సి కొట్టి ఏదో ఒక పుస్తకంలో నా ఫోటో రావాలి, నా గురించి కూడా ఇక్కడ ఉండాలనేటువంటి ఒక ప్రేరణ మీకు కలుగుతుంది. అలాగే వీళ్ళ యొక్క నెంబర్లు కూడా ఇవ్వటం జరిగింది. కారణం ఏంటంటే మీరు వాళ్ళకి ఫోన్ చేసి ఎలా చదువు ఎలా చదివారు, మీకు ప్లాన్స్ ఏంటి, ఇవన్నీ అడిగి తెలుసుకోవడం ద్వారా మీలో కొత్త ఉత్సాహం అనేటువంటిది కలుగుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేనైనా ఇంకొకరైనా పాత వాళ్ళు అయిపోయాం మేము. ఫ్రెష్ మనం తెలుసుకోవాలి ఎప్పుడు కూడా. ఒక అంశంలో ముందుకు పోవాలంటే ఫ్రెష్ క్యాండిడేట్స్ ఏం చెప్తున్నారు ఏంటి అనేటువంటిది ఎప్పుడు కూడా మనం గ్రహించుకోవాలి. అట్లాగా వీళ్ళతో మీకు ఇంటరాక్ట్ అవడానికి కూడా నెంబర్లు ఇవ్వటం అనేటువంటి జరిగింది, వాళ్ళ యొక్క అనుమతి తీసుకుని మాత్రమే. ఇక తర్వాత అసలు టాపిక్లకు వద్దాం. కంటెంట్ ఏమున్నది ఈ యొక్క పుస్తకంలో, కంటెంట్ ఏమి ఇచ్చాడు అనేది చూసుకున్నట్లయితే మొత్తం ఇందులో పద్దెనిమిది పాఠాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది పాఠాలు మొదటి పాఠం భౌగోళిక పరిశోధనలతో ప్రారంభించుకుంటే చివర ఐక్యరాజ్య సమితి, తర్వాత ప్రచ్ఛన్న యుద్ధ ప్రభావం, అలీన విధానం వరకు ఇవ్వటం జరిగింది. మొత్తం రెండు వందల పదహారు పేజీలు అనమాట. సో టాపిక్స్ను ఒకసారి చదువుతాను చూడండి. భౌగోళిక పరిశోధనలు, సాంస్కృతిక పునరుజ్జీవనం, మూడోది మత సంస్కరణోద్యమం, నాలుగోది జాతీయ రాజ్యాల అవతరణ, ఐదోది ఇంగ్లాండ్ మహోన్నత విప్లవం, ఆరు అమెరికా విప్లవం, ఏడు ఫ్రెంచ్ విప్లవం, ఎనిమిది పారిశ్రామిక విప్లవం, తొమ్మిది జర్మనీ ఇటలీ ఏకీకరణ, సామ్రాజ్యవాద ప్రభావం, పది పదకొండోది చైనా జపాన్లో జాతీయ భావం, పన్నెండు రష్యా విప్లవం, పదమూడు మొదటి ప్రపంచ యుద్ధ కారణాలు, పద్నాలుగు పదమూడు తర్వాత పద్నాలుగు ముస్తాఫా కెమల్ పాషా టర్కీ, అలాగే పదిహేనోది ఫాసిజం ఇటలీ నాజిజం జర్మనీ, రెండో ప్రపంచ యుద్ధం కారణాలు ఫలితాలు, పదిహేడోది ఐక్యరాజ్య సమితి, పద్దెనిమిదోది ప్రచ్ఛన్న యుద్ధం ప్రభావం అలీన విధానం. ఇట్లాగా మొత్తం డిఎస్సి సిలబస్లో ప్రపంచ చరిత్ర మీద ఇచ్చినటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేయడం జరిగింది. ఇక ప్రజెంటేషన్ ఎట్లా ఉన్నది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, ప్రజెంటేషన్ కనుక మనం గమనించుకున్నట్లయితే ప్రతి అంశం కూడా మీకు చక్కగా ఇవ్వటం జరిగింది. అలాగే అందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలను కూడా కొంచెం రంగు మార్చి మీకు ప్రజెంట్ చేయడం జరిగిందనమాట. అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు భౌగోళిక పరిశోధనలు అనేటువంటి టాపిక్, దీన్ని ఇలాగ నీట్గా ప్రజెంట్ చేస్తూ ఇంపార్టెంట్ పాయింట్స్ని కొంచెం క్లోజప్ చేయటం లేదంటే డార్క్గా చేయటం అనేటువంటిది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే టేబుల్స్ రూపంలో అంశాలను వివరించనమాట. ఇట్లాగా ఒక అంశంలో తాలూకు ప్రతి టాపిక్లో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటనేటువంటి మీరు చదివినప్పుడే, అంటే మీరు సాధారణంగా అండర్లైన్ చేసుకుంటారు, దాంతోపాటుగా మీరు ఈ అంటే ఆ బాధ లేకుండానే చూడగానే ఓహో ఇది ఇంపార్టెంట్, ఇది ఇక్కడ ఇది టాపిక్, ఓహో ఇది కథ అనేటువంటి విషయం తెలిసేలాగా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇలా ఒక టాపిక్ ముగిసిన తర్వాత కంప్లీట్గా దాని మీద మళ్ళీ ఒక టేబుల్ రూపంలో అంశాలు ఇక్కడ వివరించడం జరిగింది విద్యార్థులు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, భౌగోళిక అన్వేషణల కారణాలు ఏమిటి అంటే మన టాపిక్ అంతా చదివిన తర్వాత మ్యాటర్ని మనం సింప్లిఫై చేసుకోవాలి, విషయం ఏంటనేది మనం గ్రహించుకోవాలి. భౌగోళిక పరిశో పరిశోధనల కారణాలు ఏమిటి, ఇప్పుడు నైన్త్ క్లాస్లో భౌగోళిక పరిశోధనలు మనం సింపుల్ సింపుల్గా కనబడుతుంటుంది. అసలు దీని కారణాలు ఏంటి, ఎందుకని చేశారు, ఎందుకని భౌగోళిక పరిశోధనలోకి వెళ్ళింది యూరోప్ ఖండం అంటే ఇక్కడ కొన్ని కారణాలు మనకు కనపడుతుంటాయి. అలాగే ఈ పాఠంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తులు ఏంటి, వాళ్ళు ఏం చేశారు అనేటువంటిది ఇక్కడ మనకి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు థామస్ మోర్ యుటోపియా గ్రంథం, Verrazzano, Cartier, Ferdinand Magellan, Sebastian Elcano, Columbus, Amerigo Vespucci, అసలు వీళ్ళు ఏం చేశారు అనేటువంటిది వాళ్ళకు సంబంధించినటువంటి క్లూ పాయింట్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంపార్టెన్స్ పాయింట్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వటం జరిగింది. అంటే మీరు మ్యాటర్ అంతా చదివిన తర్వాత చివరిలో మీకు సారాంశం అంతా కూడా సింప్లిఫై చేసి ఇక్కడ ప్రజెంట్ చేస్తాం. అలాగే భౌగోళిక అన్వేషణ యొక్క ప్రభావం ఎట్లా ఉన్నది, కారణాలు ఏంటో తెలుసుకుంటాం, దాని యొక్క ప్రభావం ఏంటనేటువంటిది సింపుల్గా మీరు ఇక్కడ నేర్చుకుంటారు. అంటే సార్ ఈ చివరిలో ఉన్నటువంటి పాయింట్ చదివితే సరిపోతుంది కదా అనుకోకండి. ఎప్పుడు కూడా ముందు కాన్సెప్ట్ చదువుకోవాలి, కాన్సెప్ట్ చదివిన తర్వాత మీరు చూసుకోవాలన్నమాట. అది అలా చేసుకుంటే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేటువంటి వస్తుంది. అంటే లాస్ట్లో అంటే పాఠం బాగా చదివేసిన తర్వాత ఎగ్జామినేషన్కి ఇంకా నా పది రోజులు లేక ఐదు రోజులు ఉందనగా అప్పుడు చివరి పేజీ ప్రతి పాఠానికి సంబంధించిన చివరి పేజీలు కనుక టక్ టక్ చూసుకుంటూ పోతే ఇది మీకు రివిజన్ లెక్క ఉపయోగపడుతుంది విద్యార్థులారా. ఇక తర్వాత ఐరోపా వారు సముద్రాలపై సాహస యాత్రలకు ప్రేరేపించినటువంటి కారణాలు ఏంటి, ఎందుకని వెళ్ళారు, అదే భౌగోళిక అన్వేషణ కారణాలు ఏమిటి, ఎందుకు జరిగింది అనేటువంటిది ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చాం. అలాగే అనుకూలంగా ఉన్నటువంటి చోట్ల అసలు ఏం జరిగిందని చెప్పడం కోసం మీకు ఒక పాఠాన్ని ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అంటే ఇలాగా ప్రతి టాపిక్ని కూడా ఇప్పుడు సాంస్కృతిక పునరుజ్జీవనం తీసుకున్నారనుకో, ఇందులో కూడా మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నట్టు కూడా లెటర్స్ని కొంచెం పెద్దగా చేయటమో లేకపోతే కలర్ డార్క్ చేసి ఇవ్వటం అనేటువంటిది జరిగింది. మీరు చూసుకుంటే మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఈ పారాగ్రాఫ్లో మీకు ఇక్కడ ఇంపార్టెంట్ టాపిక్ కనిపించి దీన్ని ఇక్కడ కొంచెం రంగు మార్చడం జరిగింది అనమాట. అంటే మీరు చదివేటప్పుడు దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టేలాగా పెట్టడం జరిగింది. అలా ప్రతి చోట మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇట్లాగా అవసరమైనటువంటి సమాచారాన్ని అలాగే ఇంపార్టెంట్ పాయింట్లు అన్నింటిని కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా తర్వాత మళ్ళీ పాఠం అంటే తర్వాత పాఠంలోకి మనం వెళ్తున్నాం అనేటప్పటికి మళ్ళీ మీకు ఆ పాఠానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు ఉంటాయి. ఇప్పుడు రెండో పాఠానికి సంబంధించి మనం ఇటలీలో సంస్కృత పునరుజ్జీవనం ఎందుకు ఆవిర్భవించింది, దాని కారణాలు ఏంటి ఇక్కడ ఇచ్చుకున్నాం. అలాగే సంస్కృత పునరుజ్జీవనం ప్రభావం ఎట్లా ఉన్నది, అసలు మైకిల్ ఏంజెలో, లియోనార్డో డావిన్సీ అంటే ఇక్కడ టేబుల్స్ రూపంలో మొత్తం అంతా సమాచారాన్ని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఈ పాఠానికి సంబంధించి ముఖ్యమైనటువంటి ప్రముఖులు వాళ్ళ యొక్క ప్రత్యేకత ఏమిటనేటువంటిది ఇక్కడ ఇవ్వటం జరిగింది అనమాట. ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం క్విక్ రివిజన్ చేయడానికి ఉపయోగపడే విధంగా దీన్ని రూపొందించి, అంటే ఇట్లాగా ప్రతి పాఠము కూడా ప్రతి పాఠాన్ని కూడా వివరించడం, అందులో ముఖ్యమైన పాయింట్లు ఐడెంటిఫై చేయటం, ఇట్లాగా ఫస్ట్ మీకు విషయం అర్థమయ్యేలాగా చేయాలి. రెండు, ఆ విషయంలో ఉన్నటువంటి క్లూ పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ గ్రహించేటట్లు చేయాలి. మూడు, క్విక్ రివిజన్కి ఉపయోగపడే విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దాలి. మొత్తం ప్రతి అంశం మీ బుర్రలో ఉండేలాగా చేయాలి. ఈ మూడు కాన్సెప్ట్లతోటి ఈ పుస్తకం అనేది రూపొందించాం. అందుకని మీకు చివరిలో ప్రతి పాఠానికి టేబుల్స్ రూపంలో సమాచారం ఇవ్వటం అనేటువంటిది జరిగింది విద్యార్థులారా. ఏ పాఠం మీరు తీసుకున్నా కూడా మీకు చివరిలో ఒక టేబుల్ వేసి అందులో మీకు సమాచారం అంతా కూడా క్లుప్తంగా వివరించడం అనేటువంటిది జరుగుతుంది. ఇట్లాగా ప్రతి పాఠం కంప్లీట్గా ఇవ్వటం జరిగింది. ఓకేనా విద్యార్థులారా? సో ఈ పుస్తకం అనేటువంటిది మీకు అందుబాటులోకి వచ్చింది. సో నేను తయారు చేసినటువంటి ఈ పుస్తకం కనుక మీకు కావాలనుకుంటే muralidhar classroom యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు అందులో పర్చేజ్ చేసుకోండి విద్యార్థులారా. ఓకే, సో అలాగే అమలాపురం పరిసర ప్రాంతాల్లో కనుక విద్యార్థులు ఎవరైనా ఉంటే అక్కడ ఉన్నటువంటి పుస్తకాల షాపులో, ముఖ్యంగా రవి బుక్ షాప్లో మీకు దొరుకుతుంది, లేదా విజిఎస్లో కూడా మీకు దొరుకుతుంది. సో ఎక్కడైనా మీరు తీసుకోవచ్చు. జై హింద్.